ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే 500 ఏళ్లకు వస్తున్న తొలి ఏకాదశి ఎంతో శక్తివంతమైన రోజు. మేషరాశి వారికి కోట్లు గడించే యోగం ప్రారంభం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి తొలి ఏకాదశి నుండి కూడా మేషరాశి జీవితంలో అనుకూలమైన రోజులైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అలానే మేషరాశి వారు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా ఎంతో తెలివిగా తీసుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఈ సమయం నుండి కూడా కెరియర్పై ఫోకస్ కూడా మీకు పెరుగుతుంది. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా బాగానే కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి అనేది అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారస్తులు ఈ సమయంలో నూతన ప్రారంభాలు కానీ నూతన పెట్టుబడులకి కానీ అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మేషరాశి వారికి ఈ మాసంలో అనుకున్నటువంటి పనులు కూడా వేగంగానే పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఇతరుల సలహాల కంటే మీ యొక్క సొంత ఆలోచనలపై మీరు ఎక్కువగా ఆధారపడినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పరిశ్రమల పరంగా చిన్న చిన్న సమస్యలు అనేవి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే పరిశ్రమల్లో యంత్రాలకు సంబంధించి అనుకోని సమస్యలు రావడం వల్ల కూడా కొంతకాలం పని వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. అటువంటి సమస్యలు ముందుగానే గుర్తించుకొని తగిన చర్యలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో ఇన్వెస్ట్మెంట్లు బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో ఎక్కువగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న సమస్యలే ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో ఆరోగ్య విషయంలో మాత్రం మిశ్రమంగా ఉండబోతుంది.
శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలకు వీలైనంత వరకు కూడా దూరంగా ఉండటం మంచిది. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగపరంగా మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఉద్యోగంలో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగపరంగా పై స్థాయి అధికారులతో మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వారి ఈ మాసం మధ్యలో మాత్రం ఇతర వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. స్త్రీ పురుష వ్యామోహాలు వీలైనంత వరకు కూడా తగ్గించుకోవడం మంచిది. మేషరాశికి సంబంధించిన విద్యార్థులు విద్యపై మరికొంత అధిక సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. విద్యపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. విద్య పరంగా అయితే మాత్రం మీకు చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థుల గురుబలం అనేది అధికంగా ఉంది కాబట్టి మనసు పెట్టి చదివినట్లయితే ఖచ్చితంగా విద్యలో అనుకున్నమైన ఫలితాలు సాధిస్తారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. రాసేటువంటి పరీక్షల్లో ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధిస్తారు. మరికొంత కష్టపడినట్లయితే మీరు అనుకున్న ర్యాంకులకు దగ్గరగా వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న లాభాన్ని పొందుతారు. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగానే వ్యవసాయ ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి అన్ని విధాలా కూడా ఈ మాసం కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా మాత్రం ఈ సమయంలో చిన్న చిన్న వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబంలో మనస్పర్ధలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కొంతమంది వ్యక్తులు మీ మాట తీరును అర్థం చేసుకోలేక మీరు కఠినంగా మాట్లాడుతున్నట్టు భావించి మీతో వివాదానికి దిగే అవకాశం ఉంది. వీలైనంత వరకు కూడా ఎవరితోని వివాదాలకు వెళ్ళవద్దు. ఈ సమయంలో ఏర్పడేటువంటి గొడవలు జీవితంపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. అలానే చాలా వరకు కూడా మీ వ్యక్తిగత జీవితం గురించి బయట వ్యక్తులతో పంచుకోకపోవడమే మంచిది. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మానసికంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి దగ్గర కూడా ఆర్థిక అభివృద్ధి గురించి కానీ లేదా కుటుంబ సమస్యల గురించి కానీ ఎక్కువగా చర్చించవద్దు. ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు. మీరు కోరుకున్నటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి దొరకడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. రాజకీయ పరంగా ఏమాత్రం చిన్న తప్పు చేసినా కూడా విపరీతమైన నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నిర్ణయాల విషయంలో అస్సలు తొందరపడవద్దు. అలానే రాజకీయస్తులకి ఈ సమయంలో అనుచరుల బలం అనేది ఊహించని రీతిలో పెరుగుతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అవకాశాలు వస్తాయి, కానీ వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉంటారు. వ్యక్తిగత జీవితంలో ఉన్న కొన్ని సమస్యలు మీ యొక్క వృత్తిపరమైన జీవితానికి కలపడం వల్ల వృత్తిలో దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగత విషయాలు వృత్తిలోకి తీసుకురాకపోవడమే మంచిది. క్రీడా రంగంలో వ్యవహరించే వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కొన్ని ప్రతిష్టాత్మకమైన బిరుదులు, అవార్డులు పొందుతారు. ఈ సమయంలో మేషరాశి వారికి వ్యయం అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు అనవసర వ్యయాలు ఎక్కువగా చేస్తారు. విందు వినోదాల పేరిట ఎక్కువగా డబ్బును ఖర్చు చేయడం జరుగుతుంది. ఆ సమయానికి ఏదో ఒక విధంగా మీ నుండి డబ్బు బయటకు వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. ఇటువంటి ధన సమస్యలన్నీ కూడా పోవడానికి మంగళవారం, శుక్రవారం లక్ష్మీ అష్టోత్తరాన్ని కనుక పఠించుకున్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కారణంగా ధనప్రాప్తి పొందుతారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ప్రేమ వివాహాలు విజయవంతం అయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఇష్టదైవ నామస్మరణ, అమ్మవారి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.